ఏ సీజన్లో అయినా కానివ్వండి, మన పూల మొక్కలు ఆ సీజన్కి తగ్గట్టు ఆ వాతావరణాన్ని ఇమిడి పెట్టుకొని పూల మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అయ్యే విధంగా ఆర్గానిక్ పైసా ఖర్చు లేని ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్గా మన పూల మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఎక్కువగా మట్టి భాగం స్ట్రాంగ్గా, అంటే బేస్ స్ట్రాంగ్గా ఉంటేనే కదా మొక్క హెల్తీగా ఎదిగేది. సో ఆ బేస్ అనేది స్ట్రాంగ్గా ఉండడానికి మట్టి భాగాన్ని పూర్తిగా కిచెన్ వేస్టేజెస్తో నింపుకుంటున్నాము. కిచెన్ వేస్టేజెస్లో ఎన్నో రకాల గుణాలు అనేవి ఉంటాయి. లైక్ వైటమిన్స్ నుంచి ప్రోటీన్స్ వరకు అన్ని న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో వీటి వల్ల ఏ సీజన్కైనా కానివ్వండి మన మొక్క ఆరోగ్యంగా ఎదగడం అయితే జరుగుతూ ఉండిద్ది. సో అదే ప్రాసెస్లో ప్రతిరోజు రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అయితే అందించడం జరుగుతుంది. అన్నీ ప్యూర్ ఆర్గానిక్గా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకొని అందులో కొన్ని హెచ్చు తగ్గులైనా కానివ్వండి మన పూల మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అయ్యే విధంగా రెగ్యులర్గా మనం కేర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈరోజు కూడా ఒక మంచి ఫర్టిలైజర్తో మన పూల మొక్కలు, ఎస్పెషల్లీ పండ్ల మొక్కలు, గులాబీలు, మందారాలు, మల్లె పువ్వులు, ప్రతి రకం మొక్క, ఏ మొక్క కూడా ఢీలా పడకుండా అది హెల్తీగా గ్రోత్ అయ్యే విధంగా ఆర్గానిక్ ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇటువంటి అద్భుతాలు మీరు మీ చిన్ని నందనవనంలో చూడాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడాల్సిందే ఫ్రెండ్స్. దాని తర్వాత వీడియోని లైక్ చేయండి. ఎవరికైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి ఈజీగా ఈ వీడియోస్ అనేవి రీచ్ అవ్వడం జరుగుతాయి మీ లైక్స్తోనే. ఇలా రీచ్ అవ్వడం మూలంగా మనము ఎన్నెన్నో ఖర్చులు పెట్టుకోకుండా, మొక్కలు అనేవి ఎక్కువ కొనకుండా, ఉన్న మొక్కలతోనే ఎక్కువ మొక్కల్ని గ్రోత్ చేసే ప్రాసెస్, లైక్ స్టెమ్ కటింగ్స్ చేసి వాటి నుంచి మొక్కల్ని పెంచే విధానం తక్కువ ఖర్చుతో అండ్ ఇంట్లోనే ఈజీగా లభించే వాటితో మనం పూల మొక్కల్ని గ్రోత్ చేసేసుకోవచ్చు. సో అందరూ కూడా ఆ ప్రాసెస్లో అయితే గ్రోత్ చేసేసుకుంటారు మీ లైక్స్ వలన, సరేనా? సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనము ప్రతి వీడియోలో కూడా బేసిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. చాలామంది బేసిక్స్ గురించి మాట్లాడుకొని రెగ్యులర్గా బేసిక్సే చెప్తున్నారు అనేసి కొంతమంది బోర్ అవుతా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజైతే వీడియోలో బేసిక్స్ గురించి మాట్లాడకుండా డైరెక్ట్గా మొక్కకి ఫర్టిలైజర్ ఏ విధంగా అందించాలి అండ్ ఫర్టిలైజర్లో ఏమేం గుణాల వల్ల మన మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది అనేది టోటల్ ప్రాసెస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేసుకుందాము. అండ్ ఫైనల్గా ఈరోజు వచ్చిన అద్భుతాల్ని కూడా చూసేసుకుందాము. ఖచ్చితంగా మీరు రిజల్ట్ అనేది చూడాలి ఫ్రెండ్స్. రిజల్ట్ చూస్తేనే కదా మనకి వాటి నుంచి యూజెస్ ఎంత మంచిగా ఉన్నాయి అనేది చూస్తారు. ప్రతి మొక్క కూడా గ్రోత్ అవ్వడంలో ఇవైతే సహాయపడతాయి, సరేనా? సో ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది చూసుకుందాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి టీ ఆకులు. ఇవి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన టీ ఆకులు. లైక్ టీ పౌడర్ కాకుండా డైరెక్ట్గా టీ ఆకుల్ని తీసేసుకొని ఇదిగోండి ఇలాగా అవన్నిటి కూడా ఆర్గానిక్గా ఎండబెట్టి చేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ టీ ఆకులు ఇందులో బెనిఫిట్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ప్లస్ ఇందులోకి వచ్చేసి సినమమ్ స్టిక్ కూడా ఉన్నాయి, దాల్చిన చెక్క ఇదంతా కూడా ఉంది. దాల్చిన చెక్క మన పూల మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా చూసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ఘాటునెస్ నత్తలు, చీమలు, పురుగులు, కీటకాలు వీటన్నిటిని కూడా దూరం ఉంచడంలో హెల్ప్ఫుల్ అయితే చేస్తుంది. అదేవిధంగా ఇందులో ఉండే అన్ని రకాల న్యూట్రిషన్స్ అంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కొద్ది కొద్ది మోతాదులో కొన్ని కొన్ని న్యూట్రిషన్స్ అనేవి అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఇలా మనము ఈ న్యూట్రిషన్స్ని మన పూల మొక్కలకి అందించడం అందించినప్పుడు ఏమవుతుందంటే మన పూల మొక్కలలో ఎక్కువ పర్సంటేజ్ మనం కిచెన్ వేస్టేజెస్ని అందించడం జరుగుతుంది. ఆ కిచెన్ వేస్టేజెస్లో ఉన్న న్యూట్రిషన్స్ ప్లస్ మనం ఏదైతే ఈ ఫర్టిలైజర్ అనే కాదు, ప్రతి ఒక్క ఫర్టిలైజర్ అందించేటప్పుడు అందులో ఉన్న న్యూట్రిషన్స్ అవి రెండు కూడా మిక్స్ అయ్యి మొక్క యొక్క వేరు భాగాన్ని స్ట్రాంగ్గా చేయడంలో హెల్ప్ఫుల్ అయితే చేయడం జరుగుతాయి, సరేనా? సో ఇది ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన టీ పౌడర్ మన దగ్గర అవైలబుల్గా లేనప్పుడు ఏం చేయాలి అని అనుకుంటారు. ఇది అందరికీ అందుబాటులో ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఫ్రెండ్స్ అయితే తీసుకొని వచ్చారు. వాళ్ళు డైరెక్ట్గా అక్కడ నుంచి ప్రిపేర్ చేసిన దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది. ఇది మనకి మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా ఆర్గానిక్ అని చెప్తే ఇచ్చేస్తారు, సరేనా? సో ఇది జస్ట్ ఒక్క స్పూను ఒక్క లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. దీనికి ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ అనేది మనం చేయక్కర్లేదు, డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాము. మార్నింగ్ టైం కానివ్వండి, లేదా మీరు పూల మొక్కలకి ఎప్పుడైతే వాటరింగ్ చేయాలి అనుకుంటారో ఆ టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అయితే మీరు దీన్ని వేసేసుకోండి. వన్ లీటర్ ఆఫ్ వాటర్లో వేసేసుకొని డైరెక్ట్గా ఈ వాటర్ని ఎంతైతే మొక్క భాగం పీల్చేసుకుంటుందో ఆ మొక్క భాగానికి అందించేసేయండి. ఇందులో ఉండే వేస్టేజెస్ కంపోస్ట్ బిన్లో మీరు యాడ్ చేయొచ్చు. కంపోస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వడానికి కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. టీ పౌడర్ అనేది చాలా మంచిగా కంపోస్ట్ని డికంపోజ్ చేయడంలో ఒక మంచి పాత్ర అయితే పోషిస్తుంది.
అదేవిధంగా ఇది కూడా డికంపోజ్ చేయడంలో హెల్ప్ఫుల్ అయితే చేస్తుంది. దీన్నే నేను టూ టైమ్స్ అయితే వాడడం జరుగుతుంది. ఒక్కసారిగా మనం దీన్ని అందించేసేయడం జరుగుతుంది కదా. ఇంకా ఈ వేస్టేజెస్ని నేను కంపోస్ట్ బిన్లో అయితే యాడ్ చేయను. మళ్ళీ ఇంకో లీటర్ వాటర్ అయితే ఇందులో వేసేసుకొని సెకండ్ టైం కూడా వాటరింగ్ చేసి ఫైనల్గా ఇది మొక్కకి అందించేస్తాను. ఎప్పుడైతే ఇందులో నుంచి డ్రై పూర్తిగా తీసేయకుండా అందించేసేయడం జరుగుతుంది. ఇక్కడ చూసారా ఎంత పెద్ద కుండి, ఎంత వాటర్ సరిపోయిందో. అలా ఉండాలి మన పూల మొక్కలకి. ఇలా ఇచ్చినప్పుడు మాత్రమే ఈ ఈ ప్రాసెస్లో మొక్కలకి వాటరింగ్ తీసుకున్నప్పుడు మాత్రమే మన పూల మొక్కలు అనేవి హెల్తీగా అయితే ఉంటాయి. సరేనా? ఇప్పుడు ఈ వాటర్ మనకి మూడు మొక్కలకి వచ్చింది, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇంకా దీన్ని దీనికి ఇంకొన్ని వాటర్ అనేది నేను యాడ్ చేస్తాను. సో ఇలా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి మళ్ళీ ఈ వాటర్ని అందించడం జరుగుతుంది. ఇదిగోండి చూసారా వాటర్ కలర్ ఎంత మంచిగా చేంజ్ అవుతుందో. ఇది దీన్ని నేను హెవీ ఫీడింగ్ ప్రాసెస్లో ఇస్తున్నాను. అంటే ఒక లీటర్ ఆఫ్ వాటర్కి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అంటే ప్రజెంట్ అయితే టూ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మనం తీసేసుకోవడం జరిగింది. సో ఇలా హెవీ ఫీడింగ్ అయితే మనం చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా నెలకు ఒకసారి అందించవచ్చు. ప్రస్తుతం దీన్ని పదిహేను రోజులకు ఒకసారి నేను పెట్టుకున్న టైం ప్రాసెస్లో ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇది అందించేస్తున్నాను. మీరు తప్పకుండా వీటిని ఇచ్చేసేయండి. ఎప్పుడైతే ఈ వీడియో మీ దగ్గరికి రీచ్ అవుతుందో అప్పుడు కంపల్సరీ ఇచ్చేసేయండి. ఎనీ సీజన్ మీరు అందించవచ్చు. ఫలానా సీజనే అందించాలి, సమ్మర్లో అందించాలి, వింటర్లో అందించాలి అటువంటివి ఏం పెట్టుకోవద్దు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కొన్ని మొక్కలకే అందించాలి, కొన్ని మొక్కలకే అందించకూడదు అనేది కూడా డౌట్స్ పెట్టుకుంటున్నారు. వాటికి కూడా పెట్టుకోకుండా మీరు ఈజీగా మీ మొక్కలకి అందించేసేయండి, సరేనా? సో ఫ్లవర్స్ చూసారా రోజు రోజుకి ఎంత పెద్ద సైజు ఫ్లవర్స్. చాలా చిన్న చెట్టు ఇది. ఈ చెట్టుకే ఎంత మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయి. అండ్ మొగ్గలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లవర్స్ చూసుకొని వీడియో అనేది క్లోజ్ చేసుకుందాము. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించిన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి. అండ్ ప్రతి వీడియోలోనూ మీరు అడిగే కామెంట్స్కి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇదిగోండి కుంకుమ కలర్ ఫ్లవర్ అండ్ పింక్.
నెక్స్ట్ వచ్చేసి ముద్ద మందారం. మనకి ఈ ఫ్లవర్స్ ఈ టైం వరకు కూడా ఇంత పెద్ద సైజులో ఉంటున్నాయి. ప్లస్ నైట్కి కూడా పెద్ద సైజులో అలానే ఉంటున్నాయి తెలుసా. ఆ నెక్స్ట్ డేకి మనకి ముడుచుకొని పోవడం జరుగుతుంది. ఆ రోజంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి పువ్వులు అనేవి పెద్ద పెద్ద సైజులోనే ఉంటున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ ఫ్లేవర్. మీకు వీటిలో ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇది మళ్ళీ మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. మళ్ళీ మీరు ఇక్కడ చూడొచ్చు. అసలు ఈ ఈ ఫ్లేవర్ చూడండి ఎంత మంచిగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రతి ఒక్క ఫ్లేవర్ కూడా ఒక ప్లాస్టిక్ ఫ్లేవర్ లాగా చాలా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. అండ్ రెక్క మందారాలు ఇవి. అండ్ ఇదిగోండి, ఇది మనకి టుమారోకి వచ్చేది. ఇది మనకి నిన్న వచ్చింది, ఇవాళ వరకు కూడా చూడండి ఎంత బాగుందో. సో పింక్ రెక్క మందారాలు, మళ్ళీ మొగ్గలు. సో ఈ రోజైతే ఫ్లవర్స్ అన్నీ కూడా చూసి చూసి మనం అలసిపోవాల్సిందే కానీ ఫ్లవర్స్ అయితే తగ్గేదే లేదు, అంత మంచిగా ఉన్నాయి. మళ్ళీ ఎవ్రీ డే ఫ్లేవరింగ్కి రెడీ అవ్వడం కూడా జరుగుతుంది. సో మన బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇదిగోండి ఈ మందారం. మళ్ళీ మన బెంగళూరు మందారం టుమారోకి రెడీ అయిపోయి, అండ్ మన పుదీనా మొక్క చూడండి ఎంత బుషిగా వచ్చేసిందో చూసారా. నేను ఇది మొక్కల మధ్య పెడతాను. ఎటువంటి పిల్లులు కానివ్వండి, కుక్కలు, పంది కుక్కలు, ఎలుకలు ఇలాంటివి ఏమీ కూడా మన పూల మొక్కలకి హాని కలిగించకుండా ఉండడానికి పుదీనా ప్లాంట్ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఫౌంటైన్ లాగా రెడీ అయిపోయింది. దీన్ని మొన్నే హార్వెస్ట్ చేసుకున్నాము. కొద్దిగా మాత్రమే హార్వెస్ట్ చేశాను, ఎక్కువ కూడా హార్వెస్ట్ చేయలే. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ మందారం. దాని తర్వాత మన కాకడాలు చూసారా, ఇదిగోండి మన మల్లెలు మల్లెలు కూడా స్టార్ట్ అయిపోయాయి. స్మెల్ అద్దరిపోతుంది. ఇక్కడ కాకడాలు చూసారా, గుత్తులు గుత్తులుగా ఎంత పెద్ద సైజులో వచ్చున్నాయో. ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మన మల్లె, మన గులాబీలు స్టార్ట్ అయ్యాయి చూడండి ఎంత చిట్టిగా ఉన్నాయో. మన రణఫలం మొక్కకి లైట్స్ స్టార్ట్ అయ్యాయి, బాగున్నాయి కదా. సో ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.